Hello my well wishers, ఈరోజు నేను మీకు munakkaya biryani ఎలా చేస్తారో చూపించబోతున్నాను. ఇక్కడ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి 2 కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఒక 3 పచ్చిమిర్చి, 2 మీడియం సైజెస్ ఆఫ్ టమోటా, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, మునక్కాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా biryani మసాలాస్ ఉంటాయి కదా, చెక్క, లవంగ, యాలుక, షాజీరా, biryani ఆకు అవన్నీ, ఉప్పు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా, జీరా పౌడర్, మిరియాల పొడి ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టేసుకోండి. ఒక బాండీలో 2 స్పూన్స్ ఆఫ్ నెయ్యి, 3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం కాగిన తర్వాత మనం biryani మసాలాస్ అన్నీ వేసుకోవాలి. ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఉంటాయి కదా, అవి కూడా ఒక 2 మీడియం సైజెస్ ఆఫ్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నాను నేనైతే. నా క్వాంటిటీకి తగ్గట్టు నేను అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక్కసారి అంతా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఒక 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత మనం టమోటా అనేది వేసుకోవాలి. టమోటా మంచిగా మగ్గనివ్వాలి, అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోండి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. పచ్చివాసన పోయే వరకు మనం మంచిగా వేగనివ్వాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఒక 3 స్పూన్స్ ఆఫ్ పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఏ కర్రీలో అయినా మనం కొంచెం పెరుగు వేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే కొంచెం తక్కువైనా వేసుకోండి. మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలాస్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఇప్పుడు వేసేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోండి. మసాలాస్ అంతా మంచిగా బాగా కలుపుకోవాలి మనము. నేను 1 గ్లాస్ ఆఫ్ రైస్కి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. నార్మల్ రైస్ తీసుకున్నాను అనమాట, అందుకని ఈ క్వాంటిటీ ఆఫ్ వాటర్ అయితే తీసుకున్నాను. ఒకవేళ మీకు టేస్ట్ ఏమన్నా అటు ఇటు ఉంటే ఈ టైంలో మనము సాల్ట్ కానీ కారం కానీ అలా వేసుకోవచ్చు. ఇంకా మనకి ఎన్నైతే మునక్కాయలు కావాలో అవన్నీ ఇందులోకి వేసేసుకోండి. ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి, స్మెల్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇలా మరుగుతున్న టైంలోనే మనం నానబెట్టుకున్న బియ్యం ఉంటుంది కదా, అవన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోండి, మూత పెట్టేసుకోండి. ఇలా మధ్య మధ్యలో ఓపెన్ చేసుకుంటూ ఒకసారి అలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకా అంతే, లాస్ట్లో యమ్మీ munakkaya biryani is ready. ఇందులోకి కాంబినేషన్ perugu chutney చేసుకుంటే ఆహా సూపర్గా ఉంటుంది అనమాట. నేను perugu chutney ఎలా చేస్తానో ఇక్కడ చూడండి మీరు. ఆనియన్స్లో ఫస్ట్ ఉప్పు వేసుకొని తురిమిన క్యారెట్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న మిర్చి వేసుకుంటాను నేను. అండ్ ఇక్కడైతే మనకి ఎంతైతే పెరుగు కావాలో అంత పెరుగు వేసేసుకొని ఒక్కసారి అంతా మిక్స్ చేసుకోండి, కలుపుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోండి. మీరు కూడా ట్రై చేసి నాకైతే కమెంట్స్లో చెప్పండి ఎలా వచ్చిందనేసి. Please do like, share and subscribe.